మూడు మూడు సార్లు ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించి, మూడు సార్లు బీజేపీ అభ్యర్థిని ఎంపీగా గెలిపించినా ఏం జరగలేదు. మా బస్తీలలో మార్పు రాలేదు. ఈ గవర్నమెంట్ వచ్చినాకనే గత నాలుగు మాసాలుగానే పనులు నడుస్తున్నాయి. తప్పకుండా congress ఓటేస్తామని కుల మతాలకు అతీతంగా, ముఖ్యంగా మహిళలు ఈరోజు మా బస్తీలలో ఉన్న బాధలు కానీ, గతంలో పీజేఆర్ congress ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసిన కార్యక్రమాలు తప్ప ఏం జరగలేదు. ఇవాళ మళ్ళా రేవంత్ రెడ్డి గారు మా మంత్రులు మేమందరం కలిసి హైదరాబాద్ అభివృద్ధిని కంకణం కట్టుకొని ఏ విధంగా మెట్రో రోల్ రైలుతో సహా ఔటర్ రింగ్ రోడ్ వేసి అక్కడే ఎయిర్పోర్ట్ కట్టి ఇలా కోకాపేట లాంటి ఎస్సీ జెడ్ తీసుకొచ్చి లక్షలాది మంది ఇలా IT ఉద్యోగులు ఉన్నారంటే అది congress ప్రభుత్వం చేసింది. అది కాదని చెప్పని చెప్పండి, వాళ్ళు ఏం చేసిందో చెప్పమని చెప్పండి. కొత్తగా వాళ్ళు చేసింది ఏముందంటే, మీ వేసిన ఓఆర్ఆర్ రోడ్డు లక్ష కోట్ల విలువ చేసిన రోడ్డుని ఏడు వేల కోట్లకు ఎలక్షన్ల ముందు అమ్ముకున్నారు. అది చేసిండ్రు వాళ్ళు, ఏడు వేల కోట్లకు అమ్ముకున్నారు. దాని విలువ ఇవాళ భూమి విలువతో సహా రోడ్డు విలువ చూస్తుంటే లక్ష. ఇవాళ మరొక ముప్పై వేల కోట్లు నా డిపార్ట్మెంట్ ఆర్అండ్బి డిపార్ట్మెంట్తోని ఈ దీనికి ప్యారలల్గా రీజనల్ రింగ్ రోడ్డు త్వరలో టెండర్లు పిలిచి ఫిబ్రవరి మాసంలో పనులు ప్రారంభిస్తున్నాం. ఆ రీజనల్ రింగ్ రోడ్డుకు ఓఆర్ఆర్కు రేడియల్ రోడ్డు కలుపుకుంటూ ఇంకొక ఫ్యూచర్ సిటీ కోకాపేట రాయదుర్గంలో రెండు వందల కోట్ల రూపాయల ఎకరమైంది. మీరు చూసిన మన యాక్షన్ పెడితే ఇంకా ఇవాళ ధరలు బాగా పెరిగినాయి, మధ్యతరగతి వాళ్ళకి ఇబ్బంది అవుతుందని అటు పక్కకు ఆదిపట్ల ఏరియాలో ఫ్యూచర్ సిటీ ఏర్పాటు చేసుకొని అక్కడ ఇంకా కూడా హైదరాబాద్ని సైబరాబాద్తో పాటు మళ్ళీ ఫ్యూచర్ సిటీ ఏర్పాటు చేసుకొని యువకులకు అక్కడ స్కిల్ సెంటర్ కూడా కట్టబోతున్నాం. స్టార్ట్ అయింది పనులు కూడా. ఏది చేసినా హైదరాబాద్లో కాంగ్రెసే చేసింది. వీళ్ళు మాటలు తప్పారు. ఈయన ఏమన్నా ఫ్లైఓవర్ కట్టినా అన్నాడు. మేము మెహదీపట్నం ఫ్లైఓవర్ కడితే పివి నరసింహ పేరు మీద పద్నాలుగు కిలోమీటర్లు, ఆయన ఎన్ని కట్టినా ఆయన ఏడెనిమిది ఫ్లైఓవర్ కడితే పద్నాలుగు కిలోమీటర్లు అంటే యాభై ఫ్లైఓవర్తో సమానం. ఔటర్ రింగ్ రోడ్ మేము కట్టిన దాన్ని ఎందుకు అమ్మవాల్సి వచ్చింది? ఏడు వేల కోట్లకి ఆయన మొత్తం పర్మనెంట్గా రాసిచ్చిన ఆయన రోడ్డు. ఇలా సంవత్సరానికి దానికి ఆదాయమే వెయ్యి కోట్లు వస్తుంది. మా congress పార్టీ మళ్ళీ ఇవాళ ముప్పై వేల కోట్లు రీజనల్ రింగ్ రోడ్డు మా డిపార్ట్మెంట్ ఆర్అండ్బి డిపార్ట్మెంట్ సంబంధించిన పనులు కూడా మొదలు పెడుతున్నాం. ల్యాండ్ ఎక్వేషన్ అయిపోయింది. ఒకటే చెప్తున్నాం ప్రజలకు, మీరు పదేళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్లో మీ ఎమ్మెల్యే గారు మీకు ఒక రేషన్ కార్డు ఇచ్చిందా? మీకు ఎప్పుడైనా ఈ పేద గుడిసెలకు ఉచితంగా కరెంట్ ఇచ్చిందా? మహిళలకు బస్సులో ఫ్రీగా ప్రయాణం ఇచ్చిందా? ఇవే కాదు, మేము చేయబోయే కార్యక్రమాలు ఏంటో మాకు తెలుసు. మేము క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మంత్రులందరం కూడా మాట్లాడుకుంటున్నాం. ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరం కలిసికట్టుగా ఉండి ఈ మూడేళ్ళే కాదు ఇంకా వచ్చే ఐదేళ్ళు కూడా congress పార్టీ అధికారంలో ఉంటుంది. కేటీఆర్ గారు మాట్లాడితే ఇంకా రెండేళ్ళు అయితే కేసీఆర్ గారు మళ్ళీ వస్తారు ముఖ్యమంత్రిగా అన్నారు. రెండేళ్ళే కావాల్సి వస్తుంది, నువ్వు అసెంబ్లీకే రాను, నువ్వు నువ్వు లేచి తిరిగి మళ్ళీ ఎప్పుడు వచ్చేది ఆయన కేసీఆర్?
ఏమనంటే రెండేళ్లలో వస్తున్నాడు. ఐదేళ్ళకి ఒకసారి ఉంటాయా రెండు ఎలక్షన్స్, నాలుగేళ్ళకి ఒకసారి ఎలక్షన్స్ ఉంటాయా? ఆ లెక్కలు కూడా తెలియదు కేటీఆర్కు. రెండేళ్ళు అయితే మా నాయన వస్తుంది, కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతుంది. అసలు మీ కవిత అడిగిన దానికి సమాధానం చెప్పు. హరీష్ రావు, సంతోష్ రావు మొదటి టర్మ్లో కాళేశ్వరం పేరు మీద దోసుకున్నారు, రావణ జాగ్రత్త అని చెప్పి వాళ్ళ అన్నకు జాగ్రత్తలు చెప్పింది. దానికి సమాధానం చెప్పడినా, ఎందుకంటే వాళ్ళ ఆస్తుల పంపకాలను మిగిలి మునిగిపోయిన వాళ్ళు. రెండవ టర్మ్లో ధరణి తీసుకొచ్చి గవర్నమెంట్ భూములల్లో ఆక్రమించుకుంటే మేము ఆ ఇల్లీగల్గా ఆ దొరలు హైదరాబాద్ చుట్టుపక్కల విలువైన భూములను దోసుకుంటే డోజర్ పెట్టి కూలగొడుతున్నాం తప్ప పేదవాని జోలికి పోతలేము. ఏమన్నంటే డోజర్ అంటున్నారు. డోజర్ ఎవరు? దోస్ ధరణి మీద దొంగ వేల కోట్లు, లక్షల కోట్లు ఇవాళ మీరు భూములు దోసుకుని కాబట్టి ధరణిని తీసేసి భూమాత తీసుకొచ్చి పేదవాని భూములు పేదలు పేదలకు ఇచ్చుకుంటా అవన్నీ కార్యక్రమాలు చేస్తున్నాం. అందుకనే ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు సెంటిమెంట్ అదో మోసపోతే తర్వాత గోసపడతారు. మీరు ఒకసారి ఆలోచించండి. కంటోన్మెంట్లో ఎలక్షన్ జరిగింది, అక్కడ టీఆర్ఎస్ అభ్యర్థి చనిపోయినా మా అభ్యర్థి గణేష్ గెలిచిండు. అక్కడ మొత్తం ఫ్లైఓవర్లు కానీ కంటోన్మెంట్ డిఫెన్స్ వాళ్ళని ఒప్పించి ఇవాళ నాలుగు వేల కోట్లతో అక్కడ పనులు నడుస్తున్నాయి. కంటోన్మెంట్లో గతంలో ఒక రోడ్డు కూడా మేము వేస్తానికి హక్కు లేదు, ఎందుకంటే అది కంటోన్మెంట్ బోర్డులలో రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉన్నారు. నేను కూడా ఎంపీగా చేసినప్పుడు పోయినసారి చాలాసార్లు నేను ఇప్పుడున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఎంపీగా ఉండే ఎంత ట్రై చేసినా రాలే. ఈసారి మా ముఖ్యమంత్రి గారు రక్షణ శాఖ మంత్రిని మేమందరం కలిసి అక్కడ ఫ్లైఓవర్లు కట్టడం కానీ రోడ్లు వేసే కార్యక్రమం కానీ కంటోన్మెంట్ని అభివృద్ధి చేస్తున్నాం. అదేవిధంగా jubileehills కూడా ఇది ఇది పేరుకు jubileehills తొంభై శాతం స్లమ్స్ ఉంటాయి. దీన్ని jubileehills ఇది నియంగా ఇది పేదల బస్తీ కాదు, ప్రతి ఒక్క పేదవానికి అన్ని వసతులు ఉండే విధంగా దీన్ని డెవలప్ చేయాలనే లక్ష్యం పెట్టుకున్నాం. ఇప్పటికే పనులు నడుస్తున్నాయి. ఈ ఎలక్షన్ల తర్వాత కోడ్ మూసిన తర్వాత ఈ పనులన్నీ కూడా మంత్రులుగా ఒక naveenyadav ఒకడే కాదు ఎమ్మెల్యేగా, ఆయనకు తోడుగా మీ మంత్రులం ముఖ్యమంత్రి గారు దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఇలా ఓట్ల కోసం హామీ ఇచ్చి పోవడం కాదు, మేము ఉండేది ఇక్కడనే కాబట్టి తప్పకుండా jubileehills మీద దృష్టి పెట్టి అన్ని సమస్యలు, ఇవాళ కరెంటు సమస్య ఉంది, ఇళ్ళ సమ కరెంటు తీగలు పోయి హైటెన్షన్ లైన్ పోయి ఎంతోమంది చనిపోయినారు. మూడు సార్లు గెలిచిన ఎమ్మెల్యేగా లైన్ మారవలేడా? నేను కూడా ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచిన చూసినా అటువంటి ఎప్పుడో మార్చుకున్నా, గవర్నమెంట్ ఉన్నా లేకున్నా. అందుకనే ఇవన్నీ కూడా చేయటానికి మా naveenyadav ఒక యువకునికి అవకాశం ఇవ్వని చెప్తే వ్యక్తిగతంగా ఆయనని పట్టుకొని ఆయన బస్సులలో తిరిగి ఏం కార్యక్రమాలు చేస్తున్నో ప్రజలే చెప్తున్నారు. అన్నీ ఓడిపోతుంది కాబట్టి వ్యక్తిగతంగా ఆకురోవుడు అని చెప్పి అదని ఇదని ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావు. నువ్వు నిజంగా పదేళ్ళు అధికారంలో ఉండి జూబ్లీహిల్స్కి చేసినా అని చెప్పి ఓటు అడగాలి తప్ప ఆ అబ్బాయి పేద ప్రజలకు యువకులకు అండగా ఉండే యువకుని పట్టుకొని ఆ విధంగా మాట్లాడడం అంటే ఓడిపోయినట్టే లెక్క వాళ్ళు.